Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. తెలంగాణ ఎలక్షన్స్ తర్వాత మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు బయటికి రావడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆయన యుద్ధం ప్రకటించినట్టుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
నిన్న మనం మీటింగ్ చూసుకున్నట్లయితే సార్, నల్గొండలో కేసీఆర్ గారు కొంచెం ఘాటుగానే వ్యాఖ్యలు చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంపై. కరెంట్ ఇవ్వడం కూడా చేతగాని దద్దమ్మలు, ఇంతకు ముందు మనకు కరెంటు కోతలు లేవు, ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అని అని ఇంకా మనకి పాలిచ్చే గేదెని కాదనుకొని దున్నపోతుని తెచ్చుకున్నారని ప్రజలను ఉద్దేశించి అన్నారు. వీటికి రేవంత్ రెడ్డి గారు కూడా కొంచెం ఘాటుగానే ముందు అసెంబ్లీకి రా మాట్లాడుకుందాము, మీ మేడిగడ్డవి ఏదైతే దానిలో జరిగినవన్నీ బయటకు వస్తాయని మీరు ఇలా మాట్లాడుతున్నారా అని కూడా ఆయన కొంచెం వ్యాఖ్యానించడం జరిగింది. ఏం జరుగుతుందంటారు? ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు?
అంటే కేసీఆర్ గారు చాలా అనుభవజ్ఞులు, రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు, పదేళ్ల పాటు, దాదాపు ఇరవై ఏళ్ల పాటు ఉద్యమాన్ని నడిపించారు.
ఎస్,
అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా చేశారు, శాసనసభ్యుడిగా ఉన్నారు, మంచి ప్రసంగాలు చేశారు అసెంబ్లీలో, మంచి విద్వత్తు ఉన్న ఆయన, మంచి భాష మీద పట్టు ఉన్న ఆయన.
అవును.
అయితే ఆయన మీద ఉద్యమ కాలంలో కొద్దిగా దురుసుగా మాట్లాడాడు ఆయన, తర్వాత ఒక రకంగా దూషించాడు. తర్వాత తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత కొన్నాళ్ళ పాటు బాగానే మాట్లాడినా కొన్ని సందర్భాల్లో మాత్రం కట్టు తప్పి ఆయన ఇష్టం చాలా దురహంకారపూరితంగా ఎవరిని పడితే వాళ్ళని భాషా ప్రయోగం చేశాడు ఆయన.
ఓకే,
ఇప్పుడు ఓడిపోయి ఇంట్లో కూర్చున్నారు. పైగా తుంటి వెముక కూడా విరిగింది కదా.
ఎస్, అవును. ఆఫ్టర్ ఎలక్షన్స్ ఓటమి తర్వాత వెంటనే జరిగింది.
దా ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఆయన పరామర్శ చేయడానికి గత వాళ్ళ బాసు చంద్రబాబు నాయుడు గారిని బాసు అంటే ఒప్పుకోరేమో, అదే ఆయన సహచరుడు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి తుంటి మీద ఇరిగిపోయిన ఎముక మీద ఇలా పామి భావన ఉందా ఎలా ఉందని అడిగారు.
ఎస్
రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ పార్టీలకు అతీతంగా అన్ని అందరూ అన్ని రంగాల్లో ప్రముఖులు, సామాన్య ప్రజలు అందరూ పరామర్శించారు.
ఎస్
తర్వాత ఆయన అసెంబ్లీకి రాకపోవడం అనేటువంటి కరెక్ట్ కాదు. రావాలా, అటువంటి పులి సింహం గర్జించాల్సిందే అసెంబ్లీలో. రోడ్డు మీద ఏం మాట్లాడినా దాని విలువ ఉండదు, రికార్డ్స్లో ఉంటుంది అసెంబ్లీలో మాట్లాడితే.
yes sir.
పైగా అందరూ ఏమనుకుంటున్నారంటే వీళ్ళు రెండు నెలలు కూడా ఆగలేకపోతున్నారు వాళ్ళని విమర్శించడానికి, పదేళ్ల పాటు ఉన్న లోపాలు చూసి ప్రజలు వాళ్ళని ఓడించారు. ఈ రెండు నెలలు కూడా, రెండు నెలలే కదా, రెండు నెలలు కూడా ఆగలేకపోతే ఎలాగా?
Yes yes
దానికి ఇప్పుడు ఏం విమర్శ చేసినా ఆ విమర్శకు విలువ ఉండదు.
ఓకే, అంటే కొంచెం టైం తీసుకొని చేస్తే బాగుంటుంది అంటారా?
ఖచ్చితంగా మినిమం సిక్స్ మంత్స్ వెయిట్ చేయాలండి మినిమం.
ఓకే,
వాళ్ళు అప్పుడు కొత్తగా ప్రభుత్వంలో వచ్చారు, వీళ్ళ అవకతవకలు సరిచేయడానికి టైం పడుతుంది. ఇప్పుడు అంతకు ముందు చేసిన ప్రభుత్వం, ఇప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగింది, ఉద్యమకారుల ఆకాంక్షలు, ఆశయాలు, కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కేసీఆర్ గారు విస్మరించాడు అనేటువంటిది జగద్విదితం.
ఎస్, ఓకే,
వాళ్ళ లైన్ తప్పేసి వ్యవహరించాడు. ఇప్పుడు ఆ పని చేస్తున్నారు కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు?
అప్పుడు అప్పుడు వాళ్ళ ఆ ఉద్యమకారులకు ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చేస్తున్నాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే
ఓకే.
ఇది కొంత సానుకూలంగా ఉంటుంది వాళ్ళకి. అటువంటి సమయంలో మీరు ఇటువంటి విమర్శలు చేశారనుకో, పైగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో పెద్ద బండ పడిపోయింది వాళ్ళ మీద.
ఓకే. ఎస్.
బీటలు తీసేసి మేడిగడ్డలు అయ్యి ఇలాగైపోయి ఆ ప్రాజెక్టు ఉనికే ప్రశ్నార్థకం అయిపోయినప్పుడు, చాలా అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చినప్పుడు, దాన్ని ప్రత్యక్షంగా కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు వాళ్ళు ఆ మేడిగడ్డ దగ్గర కట్టి వెళ్ళిపోయి పెద్ద ఊరేగింపు చేసేసి అన్నీ చూపిస్తున్నారు ప్రజలకే, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తున్నారు.
ఎస్.
అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్రాలో పట్టిసీమ కట్టారు, పదిహేను వందల కోట్లు ఖర్చు అయింది.
ఓకే.
దానివల్ల ఎన్ని నీళ్ళు వచ్చినాయి బయటికి. కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు ఖర్చు అయింది, దానివల్ల ఎంత ఉపయోగం వచ్చింది, ఎన్ని నీళ్ళు వచ్చినాయి బయటికి. ఇది పోల్చి చూస్తే దానికి దీనికి నాలుగు రెట్లు ఐదు రెట్లు తేడా.
అవును.
పట్టిసీమ పదిహేను వందల కోట్లకి ఎనిమిది వందల టీఎంసీలు పైన.
ఎస్.
పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అసలు వదలలేదు, దాన్ని వాడలేదు. అంటే వెయ్యి టీఎంసీలు అయిపోయినా వీళ్ళు ఎంత చేసినా కానీ పైగా పవర్ బిల్లు బోలంత ఖర్చు ఖర్చుతో కూడుకున్నది. ఇవన్నీ పోల్చుకున్నప్పుడు కేసీఆర్ గారు చాలా గొప్పగా చెప్పుకున్నారు. నిజంగానే అద్భుతమైన కట్టడం అద్భుతమైంది, ఆలోచన అద్భుతమైంది, కానీ నిరుపయోగమైంది.
ఎస్. ఓకే. అంటే పూర్తిగా దాన్ని చేయలేకపోయారంటారా?
పూర్తి చేయలేకపోవడం దానివల్ల ప్రయోజనం లేదు. మీరు అంత కట్టేస్తే సుఖమే ఉంది, దానివల్ల ప్రయోజనం ఉండాలి కదండి.
ప్రయోజనం ఏం లేదు. ఓకే.
మీరు ఏదైనా చేసినప్పుడు దానివల్ల ప్రయోజనం ఉండాలి కదా.
ఓకే.
ప్రయోజనం లేని ప్రయోగం ఎందుకు, వేస్ట్ కదా.
అయితే
అంచేత అలాంటి సమయంలో వాళ్ళకి ఉక్రోషం రావడం సహజం. ప్రజల పట్ల ఒక రకమైన ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళకి. మేమేం చెప్పినా నమ్ముతారు, మనం ఎవరిని తిట్టినా పడి ఉండాలి, మన రాచరికం నియం నియంతృత్వం నిరంకుశం అన్నట్టుగా వ్యవహరిస్తే ఏదో రోజు భంగపాటు తప్పదు.
ఓకే.
ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలను తక్కువగా అంచనా వేస్తే డెఫినెట్గా ఒకసారి రెండుసార్లు మాయా మర్మానికి ఇంద్రజాల మంత్రజాలానికి ఇంద్రజాలానికి టక్కు టమార గజకన్ను గోకన్ను విద్యల్లో లోపడతారు ప్రజలు. మీరు యాగాలు చేసి ఇత్తడి తప్పేళ మొఖాలను తీసుకొచ్చి చూపిస్తే మనకి నమ్ముతాం, దండం పెడతాం దేవుడు అనుకుని. తర్వాత వాళ్ళ వికృత స్వరూపం చూసిన తర్వాత వారు బాబు వీళ్ళతో ఎందుకురా బాబు అనుకుంటారు ప్రజలు. వన్ ఆర్ అదర్ డే ఏదో ఒక రోజు ప్రజలకి జ్ఞానోదయం అవుద్ది. మీ ముసుగు నాగభూషణం నాగభూషణాన్ని హీరో అనుకోరు కదా ఎవడున్నాయి, నా నాగభూషణం కాయేసి క్యారెక్టర్లు అలా ఉంటాయి, లాస్ట్లో వికటాట్టహాసాలు చేస్తా ముసుగు తీస్తారు వాళ్ళు.
ఎస్. అవును.
ఇలాంటివన్నీ గమనించిన తర్వాత వాస్తవాలు తెలుసుకుంటారు.
ఓకే.
అయినా కేసీఆర్ గారిని మనం దూషించలేము, ఎందుకంటే సామాన్యుడు ఎవరో ఆయన పరిపాలన ఇబ్బంది పడలేదు, అది మా అంతవరకు కరెక్ట్.
ఓకే.
కానీ కొన్నాళ్ళు వెయిట్ చేయాలి.
అంటే ఏ విమర్శన చేసే ముందు కొంచెం సమయం ఇవ్వాలంటారు.
చేసే ముందు మనమేం చేసాము, వాళ్ళు ఏం చేస్తున్నారు. కరెంటు గురించి మొత్తం వస్తాయి కరెంటు కోతలు, ఏమవుద్ది, మళ్ళీ సరి చేసుకుంటారు.
ఓకే. అంటే ఇంతకు ముందు మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ నుంచి కూడా సార్ కాంగ్రెస్ వస్తే కరెంట్ పోతుంది అని వ్యాఖ్య చాలాసార్లు కేసీఆర్ గారు చేయడం జరిగింది, విన్నాము.
అవునండి, ఇప్పుడు ఇత్తడి తబేళాలో గంజారు చేసుకుని ఇత్తడి దాకలో ఇవన్నీ అమ్మేసుకుని ఇంట్లో పండగ పుట్టినరోజు పండగ చేసుకోవచ్చు మన్నాడు.
అంటే కరెంటు లేదు, సరిపోవట్లేదు అంటారా మీరు?
అదేనండి, ఇప్పుడు అప్పులు చేసేసి ఇష్టమైనట్టు చేసేసి ఎక్కువ రేటు పెట్టుకునేసి కరెంట్ ఇచ్చి ఉండొచ్చు ఆయన. తర్వాత ఎఫెక్ట్ తర్వాత వాళ్ళ మీద పడుద్ది కదా. ఇప్పుడు నా ఆస్తి అంతా తాళెట్టేసుకుని పండగ చేసేసుకున్నాను అనుకో, నా కొడుకు ఏమైపోతాడు?
ఓకే. ఓకే.
సో గత ప్రభుత్వం చేసిన అప్పుల
అంతే. తర్వాత వచ్చిన వాళ్ళు తర్వాత వచ్చిన వాళ్ళు డెఫినెట్గా పిల్లలు మా మా తాత ఉన్నప్పుడు బాగుండేది, మాకు రోజు చాక్లెట్లు బిళ్ళలు కొనిపెట్టేవాడు, ఇప్పుడు మా నాన్న ఏం కొనిపెట్టలేదని మా మనవాళ్ళు అనుకుంటారు.
ఉమ్.
కారణం ఏంటి? నేను అవగొట్టేసాను కదా అంతానే,
మ్హూ. సో అంటే మీరేమంటారు, గత గత ప్రభుత్వం వల్లే ఇవాళ ఇలాంటివి జరుగుతున్నాయి అంటారు ఇప్పుడు?
అంతే కదా మరి. డెఫినెట్గా వెళ్ళి ఇప్పుడు ప్రజలకే ఏం జరిగిందో తెలియదు కానీ ఒక్కొక్క అధికారిని పట్టుకుంటే వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, వందల కోట్లు, మూడు వందల కోట్లు హెచ్ఎండిఏలో ఒకటి దొరికాడు.
ఉమ్. మ్హూ.
ఇంకొక ఆయన డీ డీజీపీ స్థాయి వ్యక్తిని పోలీస్ అధికారిని చూస్తే మొత్తం రాష్ట్రంలో భూములన్నీ కొలగొట్టేసినట్టు వస్తున్నాయి వార్తలు.
ఓకే.
ఇంకా వీళ్ళు తవ్వేస్తారు, ఊరుకోరు కాంగ్రెస్ పార్టీ.
ఆహా.
అందులో రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ రేవంత్ రెడ్డి అనుకున్నారు, అది రేవంత్ రెడ్డి కదా.
మ్హూ. ఓకే.
పైగా ఆయన ఫేస్ చేయలేకపోతున్నారు మానసికంగా, పెద్ద దెబ్బ కూడా వేశారు కాంగ్రెస్ వాళ్ళు.
ఉమ్.
కేసీఆర్ గారు ఎవరి ముఖం చూడటానికి ఇష్టపడ్డో, ఎవరి ఉనికిని సహించలేడో, ఎవరిని ముఖ్యమంత్రిగా భరించలేడో అతను ముఖ్యమంత్రిగా పెట్టారు అక్కడ.
మ్హూ. ఓకే.
అసెంబ్లీలో ఆయన బతిమలగాని రాడు ఆయన.
ఉమ్. అదే కే మన రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు అసెంబ్లీకి చూసుకుందామంటే అసెంబ్లీకి వచ్చాక ఏం జరుగుతుందంటారు అసలు కేసీఆర్ గారు?
ఎందుకు వస్తాడో అదేనండి, ఏం ఏమవదో మానసికంగా పైచేయి సాధిస్తారండి. కేసీఆర్ గారు అవకతవక మాటలు మాట్లాడు. ఇప్పుడు మీరు మీరు స్థితప్రజ్ఞంగా స్థిమితంగా ఉండి మాట్లాడితే మీకు మంచి మాటలు వస్తాయి, ఆలోచన ఉంటుంది.
ఉమ్.
మీరు ఎప్పుడైతే మనసు మైండ్ డిస్టర్బ్ అయిపోయిందనుకో, మీరు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, స్పృహ కోల్పోతాం, విచక్షణ కోల్పోతాం.
సో ఈ
ఆవేశం మనిషిని అదుపులో తీసుకుంటుంది. ఆవేశాన్ని మనం అదుపులో పెట్టుకోవాలి, కానీ ఆవేశం మనల్ని అదుపులో తీసుకున్న తర్వాత ఇంక మనం ఏం మాట్లాడుతో తెలియదు, ఇంకా తప్పుడు అడుగులే చేస్తారు.
ఓకే. ఓకే.
అంచేత ఆయన దాన్ని అవాయిడ్ అవ్వడానికి రావడం మానేసాడు అనుకుంటున్నాను, భరించలేక.
అంటే నిన్న చూసుకున్నట్లయితే మేము పిల్లిలా ఉండము పులిలా వెంటాడతామని కూడా కేసీఆర్ గారు అన్నారు.
ఏమి చేయలేరండి వాళ్ళు.
అంటే యుద్ధం చేయబోతున్నారంటారా కాంగ్రెస్ ప్రభుత్వంపై?
ఇప్పుడు మీకు తిరుగులేని అధికారాన్ని చలాయించిన వాళ్ళు, ఇక మాకు తిరుగులేదు అనుకున్న వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత తిరిగి కోలుకోవడం చాలా కష్టం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఏదో టైంలో వాళ్ళకి, ఇప్పుడు కేసీఆర్ గారు కొన్ని మిస్టేక్స్ చేశాడు, చారిత్రక తప్పిదాలు.
ఓకే, ఏంటి సార్ అవి?
ఎలాగంటే ఆయన పట్ల ఆంధ్ర తెలంగాణ రెండు విడిపోయిన తర్వాత ఆంధ్ర ప్రజల్లో బాధ లేదు తెలంగాణ రాష్ట్రం విడిపోయినందుకు.
ఎస్.
మాకు అన్యాయంగా ఎడగొట్టారు అనుకున్నారు తప్ప ఎడగొట్టడానికి తప్పు పట్టలేదు వాళ్ళు. దానికి ఆయన దాన్ని కూడా అడ్రస్ చేసుకుంటే ఆయనకి అక్కడ కూడా ఆదరణ ఉంటుంది. ఆయన అయినా సరే ఆయన పట్ల ఆయన పచ్చిపూతులు తిట్టినా కానీ ఆయన పట్ల అభిమానంగానే ఉన్నారు జనం.
ఓకే.
ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో కొమ్మక్కయ్యి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం ఆరోపణ చేస్తున్నాడో, కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు చేపల పులుసు తినేసి వాళ్ళకి ఇష్టమైనట్టు చేస్తాడు అంటున్నాడు.
అవును. మ్హూ.
తప్పది. రేవంత్ రెడ్డి గారు కూడా తప్పు మాట్లాడుతున్నాడు ఆ విషయంలో.
ఓకే. మ్హూ.
ఎందుకంటే ఆయన తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి ఏదో రాష్ట్రానికి మేలు చేసినట్టు చెప్తున్నాడు.
ఓకే.
అసలు కేసీఆర్ గారు ఆ విషయంలో చాలా బాగా రాష్ట్రానికి చేశాడు.
ఓకే.
ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే కేసీఆర్ గారి దగ్గర వంగిపోయాడు. అతను ఉంటాడు కదా విజయసాయి రెడ్డి అయితే రెండు కాళ్ళు పట్టించుకున్నాడు, కింద పడిపో సార్ పవన్ కళ్యాణ్ ఒక అభిమాని పట్టించుకున్నాడు చూడండి, కింద పడిపోయేలాగానే అలా పట్టించుకున్నాడు.
ఎస్. ఓకే.
వెళ్ళి రెండు కాళ్ళు నీళ్ళ పట్టేసుకుని మీకు ఇష్టపడి మీరు ఏమైనా చేసేసుకోండి అన్నారు.
ఓకే. ఉమ్.
ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ని సూపర్ ఇది బ్రహ్మాండమైన మ్యాగ్నానమస్ అది ఇది అని చెప్పి మాట్లాడేశాడు ఆయన. ఊరికే మాటలు చెప్పాడు, రాయలసీమ నీళ్లు చేసుకోండి అది ఇది అని ఊరికే మాటలు చెప్తాడు కేసీఆర్ గారు.
ఉమ్.
అమరావతిని విధ్వంసం చేసేసారు. తర్వాత ఇక్కడ రియల్ ఎస్టేట్ పెరిగింది.
ఓకే.
అది మన కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం కదా.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు కూడా ఆటి మాటలు మాట్లాడినప్పుడు కేసీఆర్ గారిని విమర్శించాలని జగన్మోహన్ రెడ్డి గీని లొంగిపోయాడని చెప్పకూడదు. జగన్మోహన్ రెడ్డి లొంగిపోయి కేసీఆర్ గారికి ఇక్కడ ఆస్తులన్నీ కూడా లెక్క డొక్క ఏమి లేకుండా తీసేసుకోండి అని చెప్పాడు. అన్నీ చేసేసేవాళ్ళు కేసిఆర్ గారు. ఆ విషయంలో కేసీఆర్ గారు రాష్ట్రానికి మేలే చేశాడు.
ఓకే.
అది సరైన విధానమా సరైన మార్గమా కాదా అంటే అది వేరే కదా.
ఫలితం అయితే వచ్చింది, మార్గం ఎలా ఉన్నా.
ఫలితమైతే తెలంగాణకు మేలే చేశాడు ఆయన. ఆ విషయంలో ఆ రాష్ట్రం కోసం అయినా కొంత పక్కదారిలో వెళ్ళినా సరే రాష్ట్రం కోసం చేశాడు.
ఓకే.
ఆ విషయంలో వాళ్ళు విమర్శించకూడదు కాంగ్రెస్ వాళ్ళు.
ఓకే.
అదేమవుతుంది అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి చాలా మంచోడేమో అనిపిస్తుంది. అసలు అతనికి ఆయన గురించి, ఆయన వ్యాపారం, ఆయన పెత్తనం, ఆయన అధికారం గురించి తప్ప రాష్ట్రం గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కించెత్తు వన్ పర్సెంట్ లేదు. ఆ విషయంలో కేసీఆర్ గారు చాలా గ్రేట్. కాబట్టి వీళ్ళు విమర్శలు ఇప్పుడు భాష గురించి మాట్లాడుతున్నారు. మరి కేసీఆర్ గారు బా వాడిన భాష ఈ మధ్యన ఒక మీటింగ్ జరిగింది. పెద్ద ముత్తైదువులు అందరూ కూడా పట్టు చీరలు కట్టుకుని పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని వచ్చారు. చాలా పతివ్రతల్లా కూర్చుని కూర్చుని మాట్లాడుతున్నారు. ఒక పెద్ద మేధావుల సంఘం కింద కూర్చుని ఈ భాష ఏంటి, రాజకీయాల్లో భాష ఇలా దిగజారిపోని అని చెప్పేసి నీతిగా పదేళ్ల నుంచి ఈ రాష్ట్రంలో ఎంత దుర్మార్గమైన భాష మాట్లాడుతున్నారు.
ఓకే.
ఆ రోజు ఒక్కడికే నోరు లేకలేదు.
ఓకే.
ఒకళ్ళ ఇద్దరు హరగోపాల్ గారు లాంటి వాళ్ళు మంచి వాళ్ళని, పెద్ద మనుషుల్ని, కొంచెం సమాజంలో విలువ ఉన్న వాళ్ళని ఆ మధ్యలో కూర్చోబెట్టుకుని ఆ చుట్టూ చేరిన వాళ్ళు అందరూ ఎవరు అనుకుంటున్నారు, రక్త పింజర్లో మెట్ల దగ్గర కట్ల పాములు, పొడపాములు ఇవన్నీ ఆ పాములన్నీ కూర్చుని వాళ్ళ గురించి, దేవుడి గురించి, దైవం గురించి, భాష గురించి, సంస్కృతి గురించి, సంప్రదాయాల గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎంత దారుణం అండి అది. నీ అమ్మ మొగుడు అన్నప్పుడు ఏమైపోయాడు వీళ్ళు? ఒక ప్రతిపక్ష నేత భార్యని నిండు అసెంబ్లీలో కించపరిచినప్పుడు వీళ్ళు ఏమైపోయారు?
ఓకే సార్.
ఆ బయటకు వచ్చి మాట్లాడే భాష కొడాలి నాని, రోజా గారు, ఇలా కొంతమంది వైసీపీ వాళ్ళు, అలాగే తెలంగాణలో కొంతమంది కేసీఆర్ గారు వాళ్ళ భాష, కేటీఆర్ గారు వాళ్ళు అందరూ కూడా ఎలాంటి భాష మాట్లాడారండి? అవతలని సన్నాసి, దొంగ, లంగ ఇవన్నీ మాట్లాడేవారు కదా. అప్పుడు నోరు లేకదా వాడికి తోలు తీసి తన్నేసి గోడను కూర్చోబెట్టేస్తారు, గోడ కూర్చేయింతారండి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది, అక్కడ రేపు తెలుగుదేశం వస్తుంది కాబట్టి రేపు మళ్ళీ వాళ్ళు మాట్లాడకుండా ఇప్పుడు నుంచి మొదలెట్టారన్నమాట నీతి కబుర్లు, ప్రవచనాలు, రామాయణం, భారతం, పురాణ పఠనం చేస్తారు.
ఓకే.
ఇప్పుడు మొన్నటిదాకా చెవుల్లో దూదెట్టేసుకుని కూర్చుంటారు ఇంట్లోనే.
సార్ మొత్తానికైతే కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఒకరిపై ఒకరు పరస్పర వ్యాఖ్యలు చేసుకుంటున్నారు. ఇంకా కేసీఆర్ గారు మీటింగే ఇలా ఉంటే ఆయన అసెంబ్లీలోకి వస్తే ఎలా ఉంటుంది, అసలు పరిణామాలు ఎలా మారతాయి అనే
ఏమీ ఉండదండి మీకు. కేసీఆర్ గారిని మాట్లాడినవారు అసలు ఆయన మాట్లాడలేక వీళ్ళని ఎదుర్కోలేక రావట్లేదు.
అంతేనా sir? Okay. Okay.
ఎందుకంటే ఆయన ఏమనుకుంటున్నాడంటే, నేను వీరుని సూర్యుని, నాకు తిరగలేదు, ఎవరినైనా సరే ఎంత మాట అయినా అనేయగలను, మోడీ గారిని, అమిత్ షా గారిని ఆయనతో సహా చంద్రబాబు గారిని అయితే ఆయన ఎన్ని మాటలు అన్నాడు ఆయనకి తెలియదు. కాలం, కర్మ, మనం ఏమి ఇచ్చామో అదే అనుకొచ్చేస్తుంది.
Yes.
దాన్ని గమనించుకుంటే రాజకీయ నాయకుడైనా నేనైనా మీరైనా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం మాట్లాడే మాటలు పది మంది వింటున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి ఎవరైనా సరే.
ఓకే సార్, చూద్దాం మొత్తానికైతే ఏం జరుగుతుంది తెలంగాణలో అనేది మనం చూద్దాం sir. Thank you so much.